BRS ఓటమికి కారణం ఏమనుకుంటున్నారు సార్?
వాళ్ళ అహంకారము, వాళ్ళు అంటే ఒక ఉద్యమ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, ఉద్యమ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఉద్యమంలో ప్రజల ముందు ఉంచినటువంటి డిమాండ్స్ లేదు పార్టీకి ప్రజల ద్వారా వచ్చినటువంటి ఇన్పుట్, ఈ రెండింటిని బేరీజ్ చేసేసుకొని ఈ రెండింటిని దాన్ని తర్కించి పాలన అంటే ఇట్లుండాలి, అభివృద్ధి అంటే ఇట్లుండాలి, లీడర్ అంటే ఇట్లుండాలి అనేటువంటిది ప్రజలు కోరుకుంటారు. అంటే ప్రజల యొక్క సహజ సిద్ధమైనటువంటి నేచర్ అది.
అవును.
అంటే ఏ ఉద్యమమైనా ఒక బలమైన ఉద్యమం నడుస్తున్నప్పుడు గతంలో మనం చూసినాం, గతంలో పాలక పార్టీలన్నీ కాంగ్రెస్ అయినా, కమ్యూనిస్ట్ అయినా, బీజేపీ అయినా, టీడీపీ అయినా, ఈవన్ టీఆర్ఎస్ అయినా రైతు డిమాండ్ లేని, రైతు పదం లేని ఏ ఎన్నికల మేనిఫెస్టో లేదు, ఏ రాజకీయ నాయకుని యొక్క ఉపన్యాసం లేదు.
లేదు, ఎజెండా లేదు.
ఎందుకంటే రైతు ఉద్యమాలు, రైతు పోరాటాలు అంత బలంగా ఉండేది. ఏది గిట్టుబాటు ధర కోసం ఉద్యమాలు ఉండేది, కల్తీ మందుల మీద ఉద్యమాలు ఉండేది, సాగు తాగునీటి కోసం ఉద్యమాలు ఉండేది, మార్కెటింగ్ వ్యవస్థ మీద అనేక పోరాటాలు ఉండేది, అనేక పోరాటాలు ఎరువుల కోసం పోరాటాలు ఉండేవి. ఈ పోరాటాలని దృష్టిలో పెట్టుకొని రైతు లేని రాజ్యం లేదు, ఎద్దేడ్చిన వ్యవసాయం, ఇట్లాంటి పదాలు మొత్తం కూడా పుట్టుకొచ్చేది.
పుట్టుకొచ్చింది.
కాబట్టి ప్రతి వాళ్ళు దాని గురించి మాట్లాడవలసినటువంటి పరిస్థితి ఉండేది. అట్లనే తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు కూడా నీళ్లు నిధులు అన్నాం, నియామకాలు అన్నాం.
నియామకాలు,
నువ్వు నియామకాలు చేయకపోతేవి, నీళ్ళు ఇవ్వకపోతేవి, నిధులు ఇవ్వకపోతేవి.
నీళ్లు.
నిధులన్నీ తీసుకుపోయి కాళేశ్వరంలో పోస్తే, నిధులన్నీ తీసుకొచ్చి మిషన్ భగీరథలో పోస్తే, మిషన్ భగీరథ నీళ్ళు ఇంటింటికి నల్లతో నీళ్ళు ఇవ్వకుంటే నేను ఓట్లు అడగనని చెప్తే, ఇప్పుడు మా కాన్స్టిట్యున్సీకి మీరు రండి, నేను అసెంబ్లీలో కూడా మాట్లాడినాను. మాట్లాడితే KTR గారు రన్నింగ్ కామెంట్ చేసిండు, ఇంటింటికి నీళ్ళు వస్తున్నాయని. మా కాన్స్టిట్యున్సీకి మీరు లైవ్ రండి, ఎక్కడ వస్తున్నాయో, ఎక్కడ పర్ఫెక్ట్ వస్తున్నాయో, ఒక్క ఊర్లో పర్ఫెక్ట్ నీళ్లు వస్తే ఇంటింటికి నల్లా ద్వారా 100 లీటర్ల నీళ్లు, ఆ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని వందల లీటర్ల నీళ్లు కనుక వారంలో 2 సార్లు 3 సార్లు ఆ ఊరు ఊరు మొత్తం వచ్చి ఉంటే నేను రెడీ దేనికైనా.
ఓకే, రావట్లేదు.
రావట్లేవు. అంటే వీళ్ళు ఇట్లాంటి ప్రజా వ్యతిరేకమైనటువంటి ఇచ్చే డిమాండ్స్ ఏమో, ఇట్లే ఇచ్చేటువంటి హామీలు, ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టేటువంటి ఏమో ప్రజా ఆకర్షణగా ఉన్నాయి. ఆచరణలోకి వచ్చేసేటప్పటికీ ఒక దుర్మార్గమైనటువంటి పద్ధతుల్లో, ఒక అవినీతితో కూడుకున్నటువంటి పద్ధతుల్లో వీళ్ళ ఆచరణ ఉన్నది. కాబట్టి వీళ్ళని ప్రజలు క్రమంగా వ్యతిరేకించడం అనేటువంటిది స్టార్ట్ చేశారు. ఉదాహరణకు కాళేశ్వరం ప్రాజెక్టు ఉంది.
అవును.
కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా మేము 20 లక్షల ఎకరాల పాత సాగును స్థిరీకరించడంతో పాటు అదనంగా ఒక 20 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తాము. ఎన్ని లక్షలకు ఇచ్చారు? మా కాడ కాలువలు దొవ్వి పెట్టిర్రు. మాకు రావణపేటలో 25,000 ఎకరాలకు నీళ్లు రావాలి, నీకు చిట్యాల్లో 25,000 ఎకరాలకు నీళ్లు రావాలి, గంధమల్ల బస్వాపూర్ నుంచి వచ్చేసి మాకు ఈ రెండు మండలాల్లో 50,000 ఎకరాలకు నీళ్ళు ఇవ్వాలి. 50,000 ఎకరాలకు కాదు కదా, అరెకరం కూడా నీళ్ళు ఇవ్వలేదు.
ఓకే.
మాకాడ పిల్లాయిపల్లి ధర్మారెడ్డి కాలువలు ఉండేవి, దానికి 250 కోట్లు కేటాయించారు. టెండర్లు పెట్టారు. టెండర్లు మొత్తం పేరుకు మాత్రం పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి కంపెనీ వాడిర్రు. దాని సబ్బు మొత్తం జగదీష్ రెడ్డి గారి అనుచరులకు ఇచ్చేసుకొని దాదాపు 100-120 కోట్లు లేపారు. నీళ్లు రానటువంటి పరిస్థితి. ఇప్పుడే మీరు చూసారు, మన ముందు నడుచుకుంటూ పోయిన ధర్మారెడ్డి గారు ఇంకో కొంతమంది పెద్ద మనుషులు ఆ ధర్మారెడ్డి పెళ్లి కాలువకు ఈ రోజుకి 25 లక్షల రూపాయలు సొంత డబ్బులు పెట్టి మేమందరం సహకరించి నా పని చేసుకొని చేస్తే ఒక్క ఊరికి నిన్న అందుకునే నీళ్లు, అండ్ ఒక 4-5 రోజులు అవుతున్నాయి నీళ్లు రాబట్టి.
అవును. ఓకే.
అంటే వాళ్ళు దాంట్లో వర్క్ చేసారు. మళ్ళీ 2-3 ఇటాచీలు పెట్టి మేము ఆ మట్టి తీసుకుంటూ వచ్చేస్తే రాగలి. అంటే అక్కడ డబ్బులు దుబారా చేసిరు తప్ప నీళ్ళు ఇచ్చినటువంటి దాఖలేదు. మా బ్రాహ్మణ వెల్లంలో ప్రాజెక్టు నేను 14 నుంచి 18 వరకు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ప్రతి అసెంబ్లీలో మాట్లాడాను, నిధులు కావాలి, ఇది కావాలని. అప్పుడు హరీష్ రావు గారు ఇరిగేషన్ మినిస్టర్ ఉంటే 2 సార్లు తీసుకుపోయినాం. తీసుకుపోయి విజిట్ చేసి దాన్ని రివ్యూ చేపించేసి చేస్తే సర్జపులు, పంప్ హౌజు, సొరంగ మార్గం, సబ్ స్టేషను ఇవన్నీ కట్ట పని ఇవన్నీ కంప్లీట్ అయిపోయేసి సొరంగ మార్గంలో సిమెంట్ లైనింగ్ కూడా అయిపోయి ఒక 2 కిలోమీటర్లు మాత్రమే సిమెంట్ లైనింగ్ ఉండే. 5 సంవత్సరాల్లో 2018 నుంచి 23 వరకు 5 సంవత్సరాల్లో ఆ 2 కిలోమీటర్ల సిమెంట్ లైనింగ్ పూర్తి చేసారు. కానీ ఇక మిగతా పనులు ఏం చేయలేదు.
ఏం చేయాలి?
ఎన్నికల ముందు ఏదో చేసినా అనిపించుకోవడం కోసం ఒక 2-3 గంటలు మోటార్ నడిపేసి నీళ్లు నెత్తినేసుకొని వదిలేసారు. ఇప్పుడు ఆ ప్రాజెక్టు పూర్తి చేయాలంటే చెరువు నింపొచ్చు, నీళ్ళు ఇవ్వాలంటే left canal right canal land acquisition చేయాలి. దాదాపు 2090 ఎకరాల చిల్లర ల్యాండ్ అక్విజిషన్ చేయాలి. ఎకరాకు 10 లక్షలు వేసుకున్న 200 కోట్ల చిల్లర అవుతుంది. 10 లక్షలకి ఇక్కడ ఆడ భూములు దొరికే పరిస్థితి లేవు.
లేదు.
20 లక్షలు వేస్తే 400 అవుతుంది. మళ్ళీ కాలువలు తీయడానికి ఇంకో 200 అవుతుంది. ప్రాజెక్ట్ కాస్ట్ ఎంతో ఇప్పుడు అంత వచ్చేసింది. అంటే కావాలని నల్లగొండ జిల్లా ప్రాజెక్టులను మొత్తం కూడా నిర్లక్ష్యం చేసిర్రు, నిర్వీర్యం చేసిర్రు. శివన్నగూడెం ప్రాజెక్ట్ అంతే ఉంది, బ్రాహ్మణ వెల్లంలో అంతే ఉంది, సొరంగ మార్గం అంతే ఉంది, పిల్లాయిపల్లి ధర్మారెడ్డి కాలువలు కూడా అంతే ఉన్నాయి. ఇంక ఏడ నీళ్ళు ఇచ్చిర్రు నల్గొండ జిల్లా? ఇట్లా మా ఒక్క జిల్లా ఇట్లా ఉదాహరణ చెప్పుకుంటూ పోతుంటే ఖమ్మము, మహబూబ్నగరు ఇట్లా అనేక జిల్లాలలో వీళ్ళు చెప్పుడు అనేటువంటి దాంట్లో మాటకారితనం ఉంది, చెప్పేటువంటి వాక్చాతుర్యం ఉన్నది కాబట్టి అద్భుతాలు సృష్టిస్తున్నట్టు, అద్భుతాలు చేస్తున్నట్టు, అద్భుతాలు జరిగినట్టు వాళ్ళు చెప్పిర్రు, మాతో చెప్పిచ్చిర్రు, ప్రజలు నమ్మించి రెండోసారి అధికారంలోకి వచ్చిర్రు.
మీ ఒక్కటే. ప్రసంగాలు.
రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతకాలం వింటారు ప్రజలు? ఒక్కసారి ఇన్న నమ్మిండ్రు, రెండోసారి నమ్మిండ్రు, మూడోసారి వచ్చేసేటప్పటికి ఉద్యోగాలు ఇవ్వలేదు, ప్రజాస్వామ్యాన్ని కూలీ చేస్తుర్రు, ప్రశ్నించేటువంటి వాడిని తీసుకొని పోయేసి జైల్లో పెట్టేస్తుర్రు, స్టేషన్లో పెట్టి జులుం చేస్తుర్రు. ప్లస్ నీళ్ల పేరుతో నిధుల దోపిడీ జరుగుతుంది, ఉద్యోగాలకు డోకా జరుగుతుంది, ప్రభుత్వ భూములన్నింటినీ అమ్మేస్తుండ్రు, శ్మశానాల పేరుతోని ఇంకా రకరకాల డెవలప్మెంట్ పేరుతోని ఎస్సీల అసైన్ భూములు మొత్తం కూడా లాక్కుంటారు. ఇవన్నీ చూసినటువంటి ప్రజలు వీళ్ళని ఇంట్లో కూర్చోబెడితే తప్ప ఈ రాష్ట్రానికి పట్టిన శని వదలదు అనే దాంతో డిసైడ్ అయినరు, నిర్ణయించుకుర్రు, ఓడగొట్టి.
కేసీఆర్ పెద్ద ప్లానింగ్ లో ఉన్నారట ఫామ్ హౌస్ లో. నెక్స్ట్ టైం వచ్చే ఛాన్స్ ఉందనుకుంటున్నారా?
ఏ అవకాశమే లేదు తనకు. అంటే తనని విశ్వసించే పరిస్థితుల్లో ప్రజలు లేరు కదా, తను నమ్మే పరిస్థితుల్లో ప్రజలు లేరు.
పరిస్థితి లేదు.
ఏం చేసిరని నమ్మాలే? తెలంగాణ తెచ్చినమన్నాడు. తెలంగాణ తెచ్చినటువంటి దాంట్లో నువ్వు నాయకుడివి. తెలంగాణకు కొట్లాడినటువంటి వాళ్ళు సకల జనులు, జర్నలిస్టులు కొట్లాడినరు, టీచర్స్ కొట్లాడినరు, విద్యార్థులు కొట్లాడినరు, యువకులు కొట్లాడినరు, ఇది చేశారు. తెలంగాణ కోసం కొట్లాట అనేటువంటిది 69లో కొట్లాడిర్రు. అప్పుడు 350 మంది, 300 మంది పైచిలకు అమరులయ్యారు.
అవును,
ఆ తర్వాత తెలంగాణ కోసం కొట్లాడుతూ భావవ్యాప్తి చేస్తూ బెల్లి లలిత లాంటి వాళ్ళు అనేక మంది జనసమితిలో ఐక్య వేదికలు ఉన్నటువంటి వాళ్ళు అనేక మంది ఎన్కౌంటర్లు చేయబడ్డరు, కిరాయి మూకలతో హత్యలు చేయబడ్డరు.
చనిపోయారు.
వీళ్ళందరి త్యాగాలతోనే తెలంగాణ ఉద్యమం, తెలంగాణ వాదం, తెలంగాణ నినాదం బతుకుతూ వచ్చింది. త్యాగాల పునాదుల మీద తెలంగాణ వాదం నిలబడుతూ వచ్చేసింది. ఆ నిలబడుతూ వచ్చినటువంటిది పీక్ స్టేజ్లకు అప్పటికి జనసభ, తెలంగాణ ఐక్యవేదిక, తెలంగాణ మహాసభ మారోజు వీరన్న వాళ్ళ నాయకత్వంలో ఒక ఉవ్వెత్తున ఉద్యమం వస్తున్నటువంటి క్రమంలో అప్పుడు తను వచ్చేసి లీడ్ తీసుకుండు కాబట్టి ఆ ఉద్యమాలు మొత్తం కూడా ఓట్ల వైపు పోయేటువంటి పాలిటిక్స్తో ఉన్నాయి కావు కాబట్టి ఎలక్షన్ పాలిటిక్స్తో ఉండే, ఎలక్షన్ స్ట్రాటజీతో ఉండేటువంటి కేసీఆర్ వచ్చిండు కాబట్టి తను లీడర్గా రికగ్నైజ్ చేయగలిగిన ప్రజలు, రికగ్నైజ్ అయ్యిండు, నాయకత్వం వహించిండు, తెలంగాణ సాధించడంలో పాత్ర ఉన్నది, దాన్ని మనం కాదంటలేము.
ఇది ఒక్కటే కాబట్టి అయింది.
కానీ ఇంకా ఆ ప్రజలందరినీ నేనే లీడ్ చేసినాను, నేనే ఆర్గనైజ్ చేసినాను, నేనే చైతన్యం చేసినాను, నేనే తయారు చేసినాను, మళ్ళీ నన్ను రేపు ఆదరిస్తారనుకోవడం పొరపాటు.
పొరపాటు అయింది. ఓకే,
ఇలా కళాకారులు అందరూ అనేక విప్లవోద్యమాలు వారి త్యాగాలతో కళాకారులు వచ్చారు, జానపద కళాకారులు నేచురల్గా వచ్చారు.
అవును,
వీళ్ళందరూ నీకు అసెట్ అయ్యారు, నీకు సపోర్ట్ అయ్యారు, నీకు బలమైనరు.
ఆ బలమునే నాది అని చెప్పేసి భావించినాం. నేను లేనిది అది లేదు, నా బొమ్మతోని నా ఫేస్ వాల్యూతోని రేపు ఈ రాష్ట్రంలో అధికారం వస్తుందనే అహంకారానికి పోయారు కాబట్టి తీసి ఇది చేసింది. తెలంగాణ ప్రజలు ఆకలినైనా భరిస్తారు కానీ ఆత్మగౌరవాన్ని అహంకారాన్ని ప్రదర్శిస్తే ఎప్పుడు కూడా అది నేనైనా మీరైనా ఇంకోరైనా తీసుకుపోయి ఇంట్లో కూర్చోబెడతారు.
అదే జరిగిందంట.
100%.
మళ్ళీ వచ్చే ఛాన్స్ లేదంట.
100% ఛాయిసే లేదు.
ఓకే.
తెలంగాణలో ఛాయిస్ ఉంటే కాంగ్రెస్ను కొట్టాలంటే ఇంకేదైనా మళ్ళీ ఒక ప్రాంతీయ పార్టీ వస్తే తప్ప నీ బీజేపీకి బీఆర్ఎస్కు తల కిందులు పెట్టినా కానీ కాంగ్రెస్ కొట్టడానికి ఛాయిస్ లేదు, ఛాయిస్ రా.